అందరూ కళ్ళు మూసుకోండి, మీరు కూడా మూసుకోండి. అమ్మవారిని మనం వ్యాస భగవానుడు మనకు అందించినట్టు, వశిన్యాది దేవతలు అందించినట్టు ఒక్కసారి తల దగ్గర నుంచి పాదముల వరకు చూసే ప్రయత్నం ప్రారంభం చేయండి. మొట్టమొదట అమ్మవారి తల మీద ప్రకాశిస్తున్నటువంటి సువర్ణ ఖచ్చితమైన మెరిసిపోతున్నటువంటి బంగారంతో ఉన్నటువంటి కిరీటం, ఆ కిరీటానికి చుట్టూ పొదగబడినటువంటి ద్వాదశాదిత్యులు ఎలా ఉంటారో అలా ఎర్రగా ప్రకాశిస్తున్నటువంటి మణులు, ఆ మణులతో కూడుకున్నటువంటి కిరీటంలోంచి ఎర్రటి కాంతులు. ఈ ఎర్రటి కాంతులు అమ్మవారి యొక్క కిరీటం బంగారంతో ఉండడం వల్ల పసుపచ్చని బంగారంలో కాంతులు, అమ్మవారి యొక్క మణులలో ఉన్నటువంటి ఎర్ర కాంతులు కలిసి ఎరుపు కాంతులు పసుపు కాంతులు కలుసుకోవడం వల్ల అందులోంచి ఒక కొత్త కాంతి పుడుతోంది. ఈ కాంతులు అమ్మవారి కిరీటానికి పక్కన ఉన్నటువంటి తదియనాటి చంద్రరేఖ, తెల్లటి అమృత సదృశంగా ఉన్నటువంటి చంద్రరేఖ మీదకి ఈ కాంతులు పడుతున్నాయి. అమ్మవారి చంద్రరేఖ మించి వచ్చేటటువంటి తెల్లటి కాంతి, బంగారు కిరీటములోంచి పచ్చకాంతి, ఆ కిరీటమునకు పొదగబడినటువంటి ఎర్రటి మణులలోంచి వచ్చేటటువంటి ఎర్రటి కాంతి, ఇన్ని కాంతులు కలిసి అమ్మవారి తల చుట్టూ ఒక పెద్ద కాంతి వలయం ఉంది. ఇప్పుడు మీరు ఆ కాంతి వలయం ఎదురుగుండా నిలబడి ఇలా చూశారు. మెరిసిపోతున్నటువంటి ఎర్రటి నా తల్లి ముఖమండలం మీకు కనపడింది. అబ్బా, ఎంత అందంగా ఉందో అమ్మ అనుకున్నారు. అమ్మవారి యొక్క లలాట భాగం ఒక్కటే కనపడుతోంది. ఆ పైన కిరీటం పెట్టేసి ఉంది. కిరీటంలోంచి అమ్మవారి యొక్క ముంగురులు అలకలు ఎర్రటి అమ్మవారి లలాటం మీద అలా ఇలా కదులుతున్నాయి. ఆ నల్లగా గాలికి కదులుతున్నటువంటి అలకలతో కూడినటువంటి అమ్మవారి ఆ నుదురు, ఆ రెండు కనుబొమలు, రెండు ధనస్సులు ఒకదాని పక్కన ఒకటి పెడితే ఎలా ఉంటాయో అలా తీర్చిదిద్దినట్టుగా ఉన్న నల్లటి కనుబొమలు, వాటి మధ్యలో కనుబొమలు కలుసుకోకుండా ఉండడం వల్ల ఉన్నటువంటి ఖాళీ ప్రదేశం, అందులో ఎర్రటి అమ్మవారి గుండ్రటి బొట్టు, ఆ బొట్టులోంచి వస్తున్నటువంటి కస్తూరి వాసనలు, అమ్మవారి ముఖానికి రాసుకున్నటువంటి అంగరాగముల యొక్క వాసనలు. ఆ తల్లి కిరీటానికి ఇలా పక్కకి ఒక్కసారి చూశారు. ఆ వెనకాతల అమ్మవారి కొప్పు కొంచెం కిందకి కనపడుతోంది. కిరీటం పక్క నుంచి ammavaru పెట్టుకున్నటువంటి పూలమాలల యొక్క చివర్లు అటూ ఇటూ వేలాడుతూ కనపడుతున్నాయి. అందులో ధవనం కట్టినటువంటి మల్లెపూల దండ వేలాడుతోంది. ఒక పక్కన జాజిపూల దండ కనపడుతోంది, ఆ పక్కన చామంతి దండ కనపడుతోంది, ఆ పైన సింహాచలం సంపంగిల దండ కనపడుతోంది. అంటే ammavaru నాలుగు రకాలైనటువంటి పుష్పములతో కూడినటువంటి దండని అలంకారం చేసుకుని ఉంది. ఆ కబరీబంధం వంక చూసి, ఆ కిరీటంలోంచి కనపడుతున్న ఆ జుత్తు ముడి చూసి, ఆ జుత్తు ముడి కింద కొద్దిగా ఇలా ఇలా లేచినటువంటి వెంట్రుకలను చూసి, అమ్మవారి మెడ వెనక భాగం చూస్తే ఆ వెనక భాగం మీద అమ్మవారికి మహాకామేశ్వరుడు కట్టినటువంటి పచ్చటి మంగళసూత్రం, ammavaru వేసుకున్న చింతాకు పతకం యొక్క ఎర్రటి మణులు, ammavaru వేసుకున్న ముత్యాలహారం యొక్క తెల్లటి ముత్యాలు, ఆ తల్లి వేసుకున్నటువంటి రత్నాలహారం యొక్క తెల్లటి రత్నాల వరుసలు, 4 వరసలు మెడ వెనక కనపడ్డాయి. మళ్ళీ మీరు ముందుకొచ్చి ఇలా చూశారు, శ్రీకారాల్లాంటి పెద్ద పెద్ద చెవులు, ఆ చెవుల మీద పెట్టినటువంటి కదంబ పుష్పముల యొక్క గుత్తులు, ఎంత పెద్ద పెద్ద చెవులో అనుకున్నారు. ఆ చెవుల మీద పైనుంచి చెవి యొక్క కింది భాగం వరకు కప్పుతూ ammavaru పెట్టుకున్నటువంటి ఆ కర్ణాభరణములు, ఆ కింద పెద్ద పెద్ద దుద్దులు, ఆ దుద్దులకి చుట్టూ పొడులు, వాటికి చక్కగా పెట్టినటువంటి చిన్ని చిన్ని తాటంకములు, అమ్మవారి బుగ్గల్లో ప్రతిబింబాలు కనపడుతూ ఆ దుద్దులు ఇలా ఊగుతున్నాయి. మిరిసిపోతోంది నా తల్లి. కోటేరు లాంటి ముక్కు, రెండు కళ్ళు తెరిచి కూర్చుందేమో సమస్త కారుణ్యాన్ని ఒలకపోసేస్తోంది కాటుక పెట్టుకున్నటువంటి నల్లటి కళ్ళు. ఓ బిడ్డల్లారా వచ్చారా, నా కోసం వచ్చారా నాన్న అని ఎంతో ప్రేమగా నోరు విప్పి మాట్లాడకుండానే ఎంతో ఆప్యాయంగా ఇలా చూస్తోందమ్మ. ఆ చూస్తున్నటువంటి కళ్ళల్లోని చూపులు అమ్మ యొక్క అపారమైన ప్రేమకి చిహ్నంగా తడితో ఉన్నటువంటి ఆ కళ్ళు, కన్నులలో తడి మన పట్ల ఉన్నటువంటి ఆర్ద్రత, ఆ పక్కనే ఉన్నటువంటి సూదిగా ఉన్న గడ్డం, ఆ గడ్డం మీద చూస్తే అమ్మవారి రెండు పెదవులు, కింద పెదవి గుండ్రంగా కనపడుతోంది, పై పెదవి మూసి ఉంది, రెండు పెదవులు విచ్చుకోకపోయినా చిన్న చిరునవ్వు. మనం ఇంతగా చెప్పుకుంటున్నామన్న పొంగుతో అమ్మవారు చిన్న నవ్వు నవ్వేటప్పటికి కనపడినటువంటి నాలుగు తెల్లటి పళ్ళు, మళ్ళీ వెంటనే ammavaru మూసేసినటువంటి ఆ నోరు, అమ్మవారి ముక్కుకి వేళ్లాడుతున్నటువంటి నాసాభరణం, దానికి ఒక పక్కన ఎర్రటి కెంపు, ఒక పక్కన తెల్లటి వజ్రం, తెల్లటి వజ్రం ఎర్రటి కెంపుతో ఉన్నటువంటి నాసాభరణం, కొంచెం కిందకొచ్చేటప్పటికి కంఠం మీద మూడు గీతలు, ఆ మూడు గీతలలోనూ సువాసినులైన వారు పూజ చేసినప్పుడు అమ్మవారి కంఠానికి అలదినటువంటి అంగరాగములు, అవి సుగంధభరితములై ఏదో తామర పువ్వు కింద అంటుకున్నటువంటి బురదలా ఆ గీతలో అంటుకున్నటువంటి ఆ అంగరాగములు పరిమళ భరితంగా ఉన్నాయి. ఇంకొంచెం కిందకి చూస్తే ఎత్తుగా మాతృచిహ్నంతో ఆ స్తనభారంతో ఉన్నటువంటి ఆ హృదయ మండలం, దాని మీద పైకి కనపడుతున్నటువంటి పెద్ద మంగళసూత్రం, రెండు శతమానాలు, ఆ రెండు శతమానాల మధ్యలోనూ రెండు పెద్ద పెద్ద నల్లపూసలు, ఆ శతమానాలకి ammavaru లేవగానే పెట్టుకున్నటువంటి పసుపు కుంకం బొట్లు, ఆ శతమానాలకు ఉన్నటువంటి పెద్ద తాడు, దానికి పైకి చూస్తే ముత్యాలహారాలు, ఇంకొంచెం పైకి చూస్తే రత్నాలతో పెట్టుకున్న హారం, ఆ పైకి చూస్తే చింతాకులతో చేసినటువంటి హారమా అన్నట్టుగా ఉన్నటువంటి చింతాకు పతకం, నాలుగు మిరిసిపోతున్న తల్లి, ఎర్రటి చీర కట్టుకుందేమో, ఇలా వేసుకుంటే గుండెల మించి ఎర్రటి చీర, నాలుగు భుజాలు, నాలుగు భుజాల్లోనూ మొట్టమొదట ఎడం చేతి వైపు కింద చేతి వంక చూస్తే ఆ చేతిలో ammavaru పట్టుకున్నటువంటి పెద్ద పాశం. ఏం పర్వాలేదు నాన్న, ఇంక నుంచి నా పాశం నీ మెళ్ళో పడుతుంది, భక్తి పాశం నీ మెళ్ళో పడ్డం వల్ల ఎంత తరిస్తావో చూడరా అని తల్లి పట్టుకున్నటువంటి పసుపచ్చటి పాశం. కుడి చేతి పక్క కింద చేతిలోకి చూసేటప్పటికీ ఇంక నీకు కోపం లేకుండా చూస్తానని ammavaru పట్టుకున్నటువంటి బంగారు అంకుశం. ఎడం చేతి పక్కన పైన చేతిలో చూసేసరికి ammavaru పట్టుకున్నటువంటి పెద్ద చెరుకు కర్రతో కూడిన విల్లు. కుడి చేతి పక్కన పై చేతిలో చూసేటప్పటికి 5 పుష్పబాణముల యొక్క గుత్తి, నాలుగు చేతులు, నాలుగు చేతుల యొక్క వేళ్ళు ఇలా దగ్గరగా గుప్పిడి పట్టుకుంటే ఆ గుప్పెటికి పైన వేళ్ల మించి కనపడుతున్నటువంటి ఉంగరాలు, రకరకాలైనటువంటి మణులు, ఒక వేలుకి పచ్చటి రాయి, ఒక వేలుకి ఎర్రటి రాయి, ఒక చేతికి తెల్లటి రాయి, అసలే కోమలమైనటువంటి వేళ్ళు, ఇవి పట్టుకోవడం వల్ల నొక్కుకుని ఆ చేతిలోంచి వస్తున్న ఎర్రకాంతులు, ఉంగరాల రాళ్ల కాంతులు, ఆయుధాల కాంతులు, ఇన్ని కాంతులతో ప్రకాశిస్తున్న ఆ తల్లి యొక్క చేతులు. మీరు కొంచెం కిందకొచ్చి చూసేటప్పటికే ammavaru భుజములకు పెట్టుకున్నటువంటి కేయూరములు, ఆ చేతులకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ammavaru తెల్లగాజులు, తెల్లటి పొళ్లతో ఉన్న గాజులు, వాటి కింద ఆకుపచ్చటి పొళ్లతో ఉన్న గాజులు, వాటి కింద ఎర్ర గాజులు, మోచేతికి కొంచెం కింద నుంచి ఇక్కడ వరకు గాజులే. ఇన్ని గాజులతో ఉన్న ఎర్రటి చేతులు, వేళ్లకి ఉంగరాలు, ఆ ఉంగరాలతో ఉన్న ఆ చేతుల వంక చూస్తుంటే ammavaru సంతోషించి ఇలా ఆ పుష్పగుచ్చాలతో ఉన్న చెయ్యి తీసి మీ తల మీద పెట్టేటప్పటికి అమ్మవారి చేతి గాజుల గలగలలు, మీ చేతికి మీ తలకి అమ్మవారి చెయ్యి తగిలితే కలిగినటువంటి చల్లటి స్పర్శ, మీరు పొందినటువంటి ఆనందం. అమ్మ కూర్చుని ఉండగా ఇలా దగ్గరగా కూర్చుని చూస్తే అమ్మవారి ఎడమకాలు తీసి కుడి తొడ కింద పెట్టుకుని కుడికాలు తీసి కింద పాదపీఠం మీద పెట్టింది. ఎంతో ప్రేమగా తల్లి కూతుర్ని పిలిచినట్టు కొడుకుని పిలిచినట్టు రానానా అంటే దగ్గరికి వెళ్ళి అమ్మ మోకాలు మీద చెయ్యేసుకుని అమ్మ కడుపు వంక, నాభి వంక, అమ్మ పెట్టుకున్న వడ్డాణం వంక, దానికి ఉన్న చిరుగంటల వంక చూస్తే బాగుందా వడ్డాణం అని అమ్మవారంటే, అమ్మ చాలా బాగుందమ్మా అంటే ఇలా ఇలా అంటే గంటలు చిరుగంటలు గణగణ మోగుతుంటే పసిపిల్లాళ్ళ మీరు అమ్మ మోకాలు మీద చేతులు వేసి ఆ పాదపీఠం మీద ఉన్నటువంటి పాదం మీదకి వంగి మీరు నమస్కారం చేస్తుంటే ఆ తల్లి పాదానికి రాసినటువంటి పసుపు, తల్లి పాదం చుట్టూ పెట్టినటువంటి లత్తుక, వాటి మీద ఉన్న పువ్వులు, ఆ సువాసనలతో మత్తెక్కిపోతే ammavaru ఇలా మీరు బేలగా చూస్తే ఏం నాన్న అంటే, అమ్మా ఆ రెండో పాదం కూడా ఒక్కసారి ఇలా పెట్టమ్మా అంటే ఆ ఎడమ తొడ కిందని, ఆ కుడి తొడ కింద నుంచి ammavaru ఆ ఎడమ పాదాన్ని తీసి పాదపీఠం మీద పెడితే మీరు వంగి చక్కగా పాదాలకి నమస్కారం చేస్తే ammavaru పొంగిపోతే మీరు ఇలా కూర్చుని మళ్ళీ తలపైకెత్తి, అమ్మా అమ్మా నీ కోసం తెచ్చానమ్మా, నీ అమ్మా నా చేత్తో ఒక్క రెండు రెండు గాజులు వేస్తానమ్మా నీ చేతికంటే తప్పకుండా వేయనాన్నా అని ammavaru కుడి చెయ్యి ఇలా పెడితే మీరు అమ్మవారి వేళ్ళు పట్టుకుని ఆ గాజులు ముందెక్కించి కొంచెం ఆ చెయ్యి నొక్కడానికి మీరు బెంగెట్టుకుంటే పర్వాలేదు ఇలా అను అంటే కొద్దిగా ఇలా నొక్కితే మెత్తటి చేతిని ఆ గాజు పైకెక్కేస్తే ఆ గాజుని పై వరకు ఎక్కించి మిగిలిన గాజులకి తగలడం వల్ల కంగుమని శబ్దం వస్తే మీరు పొంగిపోయి నాలుగు చేతులకి గాజులు తొడిగి అమ్మ నీకు కొద్దిగా బొట్టు పెట్టనా అంటే పెట్టునాన్నా అని అమ్మ ఇలా వంగితే మీరు కుంకంలో ఉంగరపు వేలు పెట్టి అమ్మవారికి బొట్టు పెట్టి చక్కగా పాదాల దగ్గర కూర్చుని అమ్మా అమ్మ నా చేత్తో ఇస్తాను కొద్దిగా తేనె తాగవా అమ్మా అంటే తాగుతాను నాన్న ఇయ్యి అంటే మీరు బంగారు పళ్ళెంలో బంగారు చిన్న పాత్రలో కొంచెం తేనె అమ్మవారికి ఇలా ఇస్తే ammavaru ఆ తేనె తీసుకుని ఇలా పెదవి మీద పెట్టుకుంటే పాత్ర కింద నుంచి కింది పెదవి కనపడుతుంటే ammavaru తాగేయడం వల్ల ఆ తేనె కింద పెదవి మీద కొద్దిగా కనపడుతుంటే అమ్మా అమ్మ మంచినీళ్ళు కూడా తాగమ్మా అని ఇంకో బంగారు పాత్రతో నీళ్ళు ఇస్తే మీరు ఆ బంగారు పాత్రలో ఉన్న నీళ్లు కూడా తాగేస్తే ఆ ammavaru తాగేయడం వల్ల ఆ తేనెంతా లోపలికి వెళ్ళిపోతే అమ్మ చేయి కడుక్కుని నోరు కడుక్కోమ్మా అని కొద్దిగా నీళ్లు పోస్తే తల్లి ఇలా చేతులు కడుక్కుంటే మీరు ఉత్తరీయంతో అమ్మవారి చేతులు తుడిచి అమ్మవారి దగ్గర ఉత్తరీయం ఇస్తే అమ్మవారు ఇలా నోరు తుడిచేసుకుంటే సంతోషంగా తల్లి ఇలా కూర్చుంటే ఏ నాన్న నీకు సంతోషమేనా అంటే అబ్బా అమ్మా ఎంత సంతోషంగా ఉందో అమ్మా, ఎంత సంతోషంగా ఉందో అమ్మా అంటే బాగుందా అంటే బాగుందమ్మా, అమ్మ కింద నుంచి పైకి కూడా ఒకసారి చూస్తానమ్మా అంటే చూడు అంటే మళ్ళీ ఆ పాదాల వంక చూస్తే పాదాలకున్న మంజీరముల వంక చూస్తే ఇలా పైకి చూస్తే ఎర్రటి చీరలోంచి మోకాళ్ళు కనపడితే ఆ మోకాళ్ళ మీద ఇలా రెండు చేతులు వేస్తే మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత అన్నట్టుగా చిన్ని చిన్ని గోపురాల్లా మోకాళ్ళు తగిలితే అమ్మకి నమస్కారం చేసి ఆ తొడలకి నమస్కారం చేసి అమ్మ నాభికి నమస్కారం చేసి అమ్మ వడ్డాణానికి నమస్కారం చేసి వక్షస్థలం మీద మంగళసూత్రాలకి నమస్కారం చేసి హారాలకి నమస్కారం చేసి కంఠంలో మూడు మడతలకి నమస్కారం చేసి గడ్డం వంక చూసి ఆ గడ్డానికి నమస్కారం చేసి పెదవులకి నమస్కారం చేసి ముక్కుకి నమస్కారం చేసి ముక్కుకు పెట్టుకున్న ఆభరణానికి నమస్కారం చేసి ఇలా పైకి చూస్తే లలాటం ammavaru పెట్టుకున్న బొట్టు కనపడితే ఆ బొట్టుకి, ఆ కన్నులకి, కన్నులలో నలుపుకి, ఆ చెవులకి, చెవులకు పెట్టుకున్న ఆభరణాలు, చెవుల మీద ఉన్నటువంటి కదంబ పుష్పముల యొక్క గుత్తి, ఆ పైన మణులతో ప్రకాశిస్తున్నటువంటి కిరీటం, ఆ కిరీటంలో ఉన్న మణులు, మణుల కాంతి, బంగారు కాంతి, అమ్మ యొక్క ఎరుపు కాంతి, ఇన్ని కాంతులతో కూడిన కొత్త కాంతి, అమ్మ చీరకాంతి, ఆ చల్లతనం, ఈ కాంతులలో మీరు అమ్మకి దగ్గరగా ఇలా కూర్చుంటే ammavaru పొంగిపోయి, నాన్న నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను, నువ్వు చక్కగా ఆనందం అనుభవించడం కోసం నువ్వు నీ ఇల్లు 10 తరాలు పరమ సంతోషంగా లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానాంతర్గతంగా నువ్వు మౌనంగా ధ్యానమునందు నన్ను పైనుంచి కిందకి, కింద నుంచి పైకి దర్శనం చేసినటువంటి పుణ్యానికి నువ్వు కన్నులు తెరిచి చూసేసరికి నీ ఒళ్ళో నేను నువ్వు అలంకరించుకోవడానికి స్నానం చేయడానికి అంగరాగాన్ని, కోటి కుంకుమార్చనలో నా పాదాల మీద వేయడానికి కుంకుమార్చన చేసుకోవడానికి అనుమతి పత్రాన్ని నీకు కృప చేసి ఉన్నాను. కన్నులు తెరిచి చూసుకో, ఇది నా అనుగ్రహం అని అమ్మవారంటే ఇప్పుడు మీరు ఒక్కసారి కన్నులు తెరిచి చూసుకోండి.